Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. తెలంగాణలో డెబ్బై ఏళ్ళు పైబడిన పెన్షన్దారులకు, కుటుంబ పెన్షన్దారులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు అదనపు పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది. పే రివిజన్ కమిషన్ సిఫార్సుల మేరకు ఆర్థిక శాఖ మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. డెబ్బై ఐదు నుండి డెబ్బై ఐదు ఏళ్ల లోపు వారికి బేసిక్ పెన్షన్పై పదిహేను శాతం, డెబ్బై ఐదు నుంచి ఎనభై ఏళ్ళ లోపు వారికి ఇరవై శాతం, ఎనభై నుంచి ఎనభై ఐదు లోపు వారికి ముప్పై శాతం, తొంభై నుంచి తొంభై ఐదు ఏళ్ళ వారికి యాభై శాతం, తొంభై ఐదు నుంచి పదేళ్ల లోపు వారికి అరవై శాతం, వంద ఏళ్ళు పైబడిన వారికి వంద శాతం అదనంగా పెన్షన్ ఇవ్వాలని ఇవ్వనుంది అని చెప్పడం జరిగింది. ఇది ఇలా ఉంటే మరో రెండు మూడు రోజుల్లో కేబినెట్ మీటింగ్ జరగబోతుందని, అందులో కొత్త రేషన్ కార్డులు పంపిణీ, ఆసరా పెన్షన్లపై చర్చించి అదే రోజు తీపి కబురు వినిపించనున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. వాటిని అమలు చేసే బాధ్యత కూడా తానే తీసుకుంటానని తెలిపారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అనర్హులను పైరవీలు చేసి పెన్షన్ తీసుకుంటే వాటన్నింటినీ ఆపివేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. అర్హులైన పేదలకు పెన్షన్ ఇవ్వాలన్నదే ఈ ప్రభుత్వ లక్ష్యమని మంత్రి స్పష్టం చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన వీడియో. గతంలో పెన్షన్లు తీసుకొని ఎవరైతే అదనంగా పెన్షన్ తీసుకుంటున్నారో అనర్హుల పైరవీల మీద పెన్షన్ తీసుకున్న వారి అందరినీ ఆపివేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియచేయడం జరిగింది.